సార్ మీ పేరేం పేరు సార్?
నా పేరు మొగుళ్ళ అశోక్ గౌడ్.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను టీపీసీ, మాది వరంగల్ జిల్లా.
ఓకే,
నేను ఉండేది జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉంటా. మాకు
అయితే మీరు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉంటారంట అంటున్నారు. ఈ నియోజకవర్గంలో ఉన్న రియల్గా వాస్తవాన్ని చెప్పాలంటే నవీన్ యాదవ్ గారిని ఈ జూబ్లీహిల్స్ ప్రజలే, మేము సర్చింగ్ చేసినాము, జూబ్లీహిల్స్ ప్రజలే ఒక రౌడీ సీటర్, ఇప్పుడు రౌడీ సీటర్కి మీరు ఓటేస్తే రేపటి నాడు మేము ఎలా సేఫ్లో ఉండాలి అని జూబ్లీహిల్స్ ప్రజలు మాట్లాడుతుర్రు. మీరు దానికి వాస్తవాన్ని మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
పేదలకు న్యాయం చేసి పేదలకు మంచిగా పనులు చేసిన రౌడీ షీటర్ అంటే అది ప్రజలకు తెలియాలి, అందరు తెలుసు.
కేసులు కూడా లేవు, కేసులు లేవు,
ఆయన కేసులు కానీ ఎలాంటివి లేవు.
కేసులు నిరూపించమని నిరూపించమని
నిరూపించమనండి, ఎవరైతే అంటున్నారో వాళ్ళు నిరూపించమనండి. వాళ్ళ కుటుంబాలని తగాదాలున్నాయి. టీఆర్ఎస్ పార్టీ బోగస్ పార్టీ. మొన్నటిసారి బీజేపీకి చేసి ఒక సీటు లేకుండా జీరో చేసుకున్నారు. ఏది టీఆర్ఎస్ పార్టీ జీరో అయిపోయింది ఎంపీ ఎలక్షన్లల్లా. ఇంకా ఇప్పుడు ఏదో గెలుద్దామని వస్తున్నారు, తప్పు అదంతా. బీజేపీ వాళ్ళు మొత్తం టర్న్ అయిపోయి ఇటు బీఆర్ఎస్కి ఓట్లు వేయాలనుకుంటారు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళ మాగంటి గోపినాథ్ తల్లి వచ్చి కేటీఆర్ చంపిండు మా కొడుకుని అంటుంది. ఈమెకు ఆమె మొదటి భార్య విడాకులే కాలేదు, ఈమె లివింగ్ లివింగ్ రిలేషన్ అంటుర్రు. ఆమె ఎలక్షన్ కొరకు కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ వాళ్ళే అంటుర్రు, వాళ్ళ కుటుంబమే అంటుంది ఆమె భార్య కాదని.
ఎవరు బీఆర్ఎస్ వాళ్ళే అంటుర్రా?
సరే, వాటి జోలికి మేము పోము. కానీ మా యువకుడు ఈ అబ్బాయి విద్యావంతుడు, అన్ని తీర్లు మాకు అల్లుడే కావాలి.
ఎప్పటి నుంచి మీకు రిలేషన్ ఉంది సార్? మీకు
నేను గౌడు కానీ మాకు అల్లుడు కావాలి, తప్పకుండా ఆయన గెలుస్తాడు. అల్లుడుగానే కాకుండా ఈ ఈ రాష్ట్రంలో ఒక మంచి మంత్రి లెక్క అవుతాడు. యాదవులకు యాదవులకు మంత్రి పదవి ఇవ్వలేదు, ఈ అబ్బాయి గెలిస్తే మంత్రి అవుతాడు, రాష్ట్రానికి సేవ చేస్తాడు.
అయితే ఇంకోటి సార్, మీరు జూబ్లీహిల్స్ ప్రజలు, మీరు జూబ్లీసే అంటారు. రియల్ వాస్తవానికంటే మన తెలంగాణ ప్రజలు మొత్తానికి జూబ్లీహిల్స్ వైపే చూస్తారు, ఎవరు గెలవబోతున్నారని.
అవును,
నవీన్ యాదవ్ పైన కూడా కొంచెం చర్చ నడుస్తుంది, అతనే గెలుస్తాడు అన్నట్లు కొంచెం టాక్ కూడా వినిపిస్తుంది. దానిపైన మీ ఏమని చెప్పాలనుకుంటున్నారు?
జూబ్లీహిల్స్ తప్పకుండా మేము చాలా కాలనీలు తిరుగుతున్నాము. నేను బోరబండలో ఇన్ఛార్జ్గా తొమ్మిది బూతులకు ఇన్ఛార్జ్గా ఉన్నా. ఇది మా సూ మన రామచంద్ర నాయక్ అని డిప్యూటీ స్పీకర్ ఉన్నాడు, ఆయన చూస్తుండు తొమ్మిది. ఈ వాటి నుంచి అన్ని సేవలు నడుస్తున్నాయి. ఎక్కడ కూడా భేషజాలు లేకుండా వాళ్ళు ఓట్లు వేస్తామని సిద్ధంగా ఉన్నారు. వాళ్ళే ముందుకొచ్చి మా మా ఓటు బీసీకి, మా ఓటు కాంగ్రెస్కి, మా ఓటు నా నవీన్ యాదవ్ ఆయన సేవ చేస్తాడు. ఆమె ఎక్కడ తిరుగుతుందండి? ఆమెకు రూపాయి ఇస్తారా గవర్నమెంట్? ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ ఏదైతుందో కంటోన్మెంట్లో ఎలక్షన్ వచ్చింది. కంటోన్మెంట్ ప్రజలు ఆలోచన చేసి ఈ మన ఎవరైతే అధికారం ఉన్నారో వాళ్ళకి వేస్తే ఫండ్స్ వస్తాయి, మన అంతా డెవలప్ అవుతుందని అనుకుంటారు. ఇక్కడ కూడా సేమ్ జూబ్లీ ప్రజలు మంచి మన పేదోళ్ళు ఉన్నారు, మామూలు వాళ్ళు ఉన్నారు, బాగా బలిసిన వాళ్ళు ఉన్నారు. అందరూ దీనికి వ్యతిరేకంగా అదేది మన డెవలప్మెంట్కు వ్యతిరేకంగా ఎవరు ఉండరు.
ఉమ్.
ఈ అబ్బాయి తిరుగుతాడు, డెవలప్మెంట్ చేస్తాడు. డబ్బులు ఇది పార్టీ నుంచి ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చి ఆయన ప్రయత్నం చేసి మంచిగా డెవలప్ చేస్తాడు.
ఉమ్. ఓ.
కాబట్టి ఈయనకేస్తారు తప్ప వేరే వాళ్ళకి వేయరు. వేరే వాళ్ళు వేసినా ఈ మురిగిపోతాయి ఓట్లు.
అయితే ఇంకోటి ఏంటంటే సార్, లాస్ట్ చివరిగా నా ప్రశ్న ఏంటంటే, గోపినాథ్ గారు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిర్రు. మరి ఏమి ఈ ప్రాంతాన్ని ఏం డెవలప్ చేయలేరా?
ఆయన స్టైలు, ఆయన ఆ బట్టలు వేసుకునే విధానం అయ్యేది చూసిండు తప్ప ఆయన సేవ చేసే విధానమే లేదు.
ఉమ్. ఉమ్.
గతంలో ఆయనే రౌడీ షీటర్, ఇది భూముల భూ కబ్జాదారుడు, ఎంతో మందిని కొట్టించి కబ్జాలు చేసిండు ఆయన.
ఉమ్. ఆ. ఉమ్.
ఆయన కేటీఆర్కు బినామీ.
ఉమ్.
ఆయన చ చనిపోయిన మూడు రోజుల వరకు ఆయన చనిపోయినట్టు నిర్ధారించకుండా ఆ భూములన్నీ ఆయన బినామీగా ఆ భూములన్నీ మళ్ళా వెనుకకు లాక్కొని చనిపోయినట్టు ప్రకటించారు.